Hello friends, welcome to Crime Watch with Harshavardhan. డబ్బు కోసం మనిషి ఎంత నీచానికైనా దిగజారుతాడు, హత్యలు చేయడానికి కూడా వెనుకాడడు. డబ్బు ముందు బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ బలాదూర్. ఇప్పుడు నేను చెప్పబోయే నిజమైన కథ విన్న తర్వాత మీరు కూడా కరెక్టే అని అంటారు. గ్రేటర్ నోయిడాలోని రబీపురా దగ్గర మేనా అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కృష్ణకుమార్ శర్మ కుటుంబం ఉండేది. కృష్ణకుమార్ శర్మకి 5 సంతానం, 4 ఆడపిల్లలు, ఒక్కగానొక్క కొడుకు. కొడుకు పేరు కునాల్ శర్మ. వయస్సు 15 సంవత్సరాలు, 9వ క్లాస్ చదువుతున్నాడు. కృష్ణకుమార్ శర్మ పెద్ద కూతురు పెళ్లి ఈ నెల 10వ తారీఖు, అంటే నిన్న. కృష్ణకుమార్ శర్మ పెళ్లి పనుల్లో హడావుడిగా ఉన్నాడు. పెళ్ళంటే ఎన్నో పనులుంటాయి, దాంట్లో బిజీగా ఉన్నాడు. ఈ నెల 1వ తారీఖు అంటే మే 1వ తారీఖు కృష్ణకుమార్ శర్మ తన కొడుకు కునాల్ శర్మని తన హోటల్ దాబా కౌంటర్లో కూర్చోబెట్టి, బాబు నువ్వు హోటలు కౌంటరు చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడు పెళ్లి పనులు అవి చూసుకుని వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కునాల్ శర్మ కౌంటర్లో కూర్చున్నాడు. మధ్యాహ్నం 2:45 ఆ దాబా దగ్గర ఒక కారు చాగింది. ఆ కారులో నుంచి ఒక యువతి దిగింది. యువతి షల్వార్ కమీజ్ వేసుకునుంది. తల మీద దుపట్టా కప్పుకుని కౌంటర్ దగ్గరికి వచ్చి కునాల్ శర్మతో పరోటాలు, బటర్ పన్నీర్ మసాలా ఆర్డర్ ఇచ్చి పార్సల్ చేయించుకుంది. ఆ తర్వాత కునాల్ శర్మతో, కారులో మా వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళకు కూడా పార్సల్ కావాలి, నువ్వు వచ్చి వాళ్ళకి ఏమేం కావాలో ఆర్డర్ తీసుకుని పార్సల్ ఇచ్చావా అని అడిగితే కునాల్ శర్మ సరే యువతి వచ్చి అడుగుతుంది కస్టమరు. దాంతో కునాల్ శర్మ ఆ యువతితో పాటు కారు దగ్గరికి వెళ్ళాడు. ఆ కారు దగ్గర ఒక వికలాంగుడు కుంటుతూ అటు ఇటు తచ్చాడుతున్నాడు. కునాల్ శర్మ కార్ దగ్గరికి వెళ్ళేసరికి బ్యాక్ డోర్లో ఉన్న వాళ్ళు డోర్ ఓపెన్ చేశారు. కునాల్ శర్మ వాళ్ళకి ఏం కావాలని కొద్దిగా వంగి అడుగుతున్నాడు. ఈ లోపల కారు పక్కనే కుంటుతూ తచ్చాడుతున్న వ్యక్తి వేగంగా కునాల్ శర్మ దగ్గరికి వచ్చాడు. కునాల్ శర్మని కారు లోపలికి తోశాడు. ఆ యువతి కూడా కునాల్ శర్మని కారు లోపలికి తోసింది. కారులో కూర్చున్న వాళ్ళు కునాల్ శర్మని కారు లోపలికి లాగేసుకున్నారు. ఆ తర్వాత ఆ యువతి, ఆ కుంటుతూ నడుస్తున్న వ్యక్తి కారులో కూర్చున్నారు. కారు వేగంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది. ఇదంతా రెప్పపాటు కాలంలో జరిగిపోయింది. అక్కడున్న కొద్దిమంది చూశారు, కొద్దిమంది చూడలేదు. చూస్తున్న వాళ్ళకి కునాల్ శర్మే తానే స్వయంగా వాంటెడ్లీ కారులో ఎక్కాడు అన్నట్టుగా ఉంది అక్కడి దృశ్యం. కారు వెళ్ళిపోయింది. కానీ కునాల్ శర్మని కిడ్నాప్ చేశారన్న సంగతి అక్కడున్న వాళ్ళు ఎవ్వరికీ తెలీదు, ఎవ్వరూ గమనించలేదు కూడా. ఈ లోపల కృష్ణకుమార్ శర్మ పల్లవిని చూసుకుని కౌంటర్ దగ్గరికి, హోటల్ దాబా దగ్గరికి వచ్చాడు. తన కొడుకు కౌంటర్లో కనిపించేసరికి పక్కనున్న వాళ్ళని అడిగితే, ఏమో ఇప్పుడు కారు వచ్చింది, అందులో నుంచి ఒక యువతి దిగింది, ఆ యువతితో పాటు కారులో వెళ్ళాడని చెప్పేసరికి కృష్ణకుమార్ శర్మకి అదేంటి కొడుకు ఎవరితో వెళ్ళుంటాడు అని కొడుకు ఫోన్కి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే ఎక్కడికన్నా వెళ్ళుంటాడా బంధువుల దగ్గరికి, ఫ్రెండ్స్ దగ్గరికి అని బంధువులు ఫ్రెండ్స్ని వీళ్ళందరికీ కాల్ చేసి వాకప్ చేశాడు. కానీ వాళ్ళెవ్వరూ కునాల్ శర్మ తమ దగ్గరికి రాలేదని చెప్పేసరికి సరే ఏమన్నా పనుల మీద వెళ్ళాడా అని సాయంత్రం వరకు వెయిట్ చూశాడు.
కానీ తన కొడుకు రాకేశ్వరికి అనుమానం వచ్చి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అనేది నమోదు చేసుకున్నారు. పోలీసులు కూడా పెళ్లి పనులు ఇవన్నీ జరుగుతున్నాయి, బహుశా ఎక్కడికన్నా వెళ్ళుంటాడేమో, తిరిగి వచ్చేస్తాడేమో అని ఆ రాత్రంతా వెయిట్ చేశారు. కునాల్ శర్మ గురించి వెతకలేదు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మే 2వ తారీఖు పోలీసులు దాబా దగ్గరికి వచ్చారు. సీసీటీవీ ఫుటేజీలు అవన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఆ దాబా దగ్గర ఉన్న ఒక సీసీటీవీ పనిచేయలేదు. మరో సీసీటీవీ ఫుటేజ్లో ఒక బాలుడు ఈ కెమెరాని, ఒక సీసీటీవీ కెమెరాని ఆఫ్ చేస్తూ కనిపించాడు. ఆ బాలుడేంటి, ఈ సీసీటీవీ కెమెరాని ఎందుకు ఆఫ్ చేశాడని ఆ బాలుని గుర్తించి అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే ఏదో సరదాగా ఆడుకుంటూ ఆఫ్ చేశానని చెప్పాడు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లో ఆ కారు వచ్చి ఆగడం, ఆ కారుని జూమ్ చేస్తే కార్ నంబర్ అదే కనిపించింది. ప్రత్యక్ష సాక్షులు కూడా కార్ నంబర్ని నోట్ చేసుకున్నారు, ఆ నంబర్ చెప్పారు. పోలీసులు ఆ కార్ నంబర్ని ఆరా తీస్తే అదొక ఫేక్ నంబర్ అని తేలింది. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. కారుని జూమ్ చేస్తే కారు తలుపుల అద్దాలకి బ్లాక్ ఫిల్మ్ అంటించింది. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న అద్దాన్ని కూడా బ్లాక్ ఫిల్మ్ అంటించింది. లోపల ఉన్న వాళ్ళు ఎవరు అన్నది పోలీసులకు తెలియడం లేదు. కానీ కారు పక్కన ఒక కుంటుతూ ఒక వికలాంగుడు నడిచాడన్న సంగతి పోలీసులు సీసీటీవీలో కెమెరాలో నమోదైంది. అలాగే ఆ యువతి నమోదైంది, కానీ ఫేస్ సరిగ్గా సీసీటీవీ కెమెరాలో నమోదు కాలేదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. మిగతా సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. గంటలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఎవరు కిడ్నాప్ చేశారు ఏంటన్న సంగతి పోలీసులు తెలియలేదు. అలా 2-3 రోజులు గడిచిపోయాయి. మే 5వ తారీఖు వచ్చేసింది. ఈ రబీపురాకి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న బులంద్ షహర్ దగ్గర ఒక కాలువలో ఒక బాలుడి శవం ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు ఆ కాలువ దగ్గరికి వెళ్ళాడు. బాలుడి శవాన్ని స్వాధీనం చేసుకున్నారు. బాలుడి ఒంటి మీద బట్టలు లేవు, నగ్నంగా ఉన్నాడు. తల వెనుక భాగంలో గాయం ఉంది. శరీరం మీద 3 చోట్ల కత్తిపోట్ల గాయాలున్నాయి. పోలీసులు కృష్ణకుమార్ శర్మని పిలిపించి బాలుని గుర్తించమన్నారు. కృష్ణకుమార్ శర్మ బాలుని గుర్తించాడు. ఆ బాలుడు ఎవరో కాదు, కిడ్నాప్కి గురైన కునాల్ శర్మ. కునాల్ శర్మ డెడ్ బాడీని చూసేసరికి తండ్రి కృష్ణకుమార్ శర్మ కుటుంబ సభ్యుల ఆవేదనకి రోదనకి అంతే లేకుండా పోయింది. 5 రోజుల్లో పెళ్లి ఉందనంగా మే 5వ తారీఖు కొడుకు శవం చూసేసరికి కృష్ణకుమార్ ఆవేదన, రోదన, కుటుంబ సభ్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనందరము అర్థం చేసుకోవచ్చు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. స్థానికులు, కుటుంబ సభ్యులు ఆందోళన మొదలైంది. పోలీసుల మీద విమర్శలు గుప్పించారు, పోలీసుల్ని తిట్టిపోశారు. ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ ప్రదర్శించారు. పోలీసుల మీద ఒత్తిడి పెరిగిపోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కానీ ఎటువంటి క్లూ లేదు. మరోసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని మళ్ళీ పరిశీలించారు. ఈసారి జూమ్ చేసి చూశారు. కార్ నంబర్ ఫేక్ అని తెలిపోయింది. జూమ్ చేసి చూస్తే కారుకు సంబంధించిన కొన్ని అంశాలు తెలిసి ఆ కార్ నంబర్ ఫోటోలు అవి తీసి మిగతా పోలీస్ స్టేషన్కి అన్నిటికీ పంపించి పోలీసులు 11 బృందాలుగా విడిపోయి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జల్లెడ పట్టారు.
ఈ నెల 8వ తారీఖు అంటే మే 8వ తారీఖు పోలీసులకి అదే కారులో కొంతమంది వెళ్తున్నారన్న సమాచారం పక్కాగా దొరికింది. దాంతో పోలీసులు నాగాబందీ చేశారు. అన్ని ప్రాంతాల్లో నిఘా పెట్టారు. ఈ కారు ఒక ప్రాంతం నుంచి వెళ్తుండగా పోలీసులు వెంబడించి ఆపారు, పట్టుకున్నారు. కారులో ఉన్న వ్యక్తులు పోలీసుల మీద కాల్పులు జరిపారు. పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. కారులో ఉన్న ఒక వ్యక్తి కాలికి బుల్లెట్ గాయమైంది. పోలీసులు కారులో ఉన్న ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఆ ముగ్గురు ఇచ్చిన సమాచారం ప్రకారం ఒక యువతిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ యువతి ఒక MBBS student. ఒక MBBS స్టూడెంట్కి ఈ కిడ్నాప్కి ఈ హత్యకి ఏంటి సంబంధం? పోలీసులు ఆ నలుగురిని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి నలుగురు జరిగిన నిజం బయటపెట్టారు. దాంతో ఒక కథ బయటకు వచ్చింది. ఆ కథ బంధువుల మధ్య డబ్బుల కోసం ఏర్పడిన ఈర్ష్య, ద్వేషం, అసూయ, కోపం, వాటి పర్యవసానమే కిడ్నాప్, హత్య అని పోలీసులు తెలుసుకున్నారు. ఈ నలుగురిలో ఒక హంతకుడు పేరు మనోజ్ శర్మ. మనోజ్ శర్మ ఎవరో కాదు, కృష్ణకుమార్ శర్మకి దగ్గర బంధువు. ఒక విధంగా కృష్ణకుమార్ కొడుకు కునాల్ శర్మకి కజిన్ అవుతాడు. మనోజ్ కుమార్ శర్మ తండ్రికి ఒక దాబా హోటల్ ఉండేది. ఆ హోటల్లో కృష్ణకుమార్ శర్మ పనిచేస్తూ ఉండేవాడు. కృష్ణకుమార్ శర్మ పొలాన్ని అమ్మగా పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది. కృష్ణకుమార్ శర్మ దగ్గర మనోజ్ కుమార్ తండ్రి 23 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. ఇది అందరి సమక్షంలో తీసుకున్నాడు. దానికి సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలు అవన్నీ ఉన్నాయి. కాలం గడుస్తుంది, కానీ మనోజ్ కుమార్ తండ్రి తీసుకున్న డబ్బుని కృష్ణకుమార్ శర్మకి చెల్లించలేదు. కృష్ణకుమార్ శర్మ ఏమో పెళ్లి పెట్టుకున్నాడు, తన పెద్ద కూతురు పెళ్లి, పెళ్లికి ఎంతో డబ్బు కావాలి, అవసరాలకి డబ్బు కావాలి. దాంతో తన డబ్బు తనకి తిరిగి చెల్లించమని అడుగుతూ వస్తున్నాడు. కానీ మనోజ్ కుమార్ తండ్రి చెల్లించలేకపోతున్నాడు. దాంతో డబ్బు తన దగ్గర లేవు, డబ్బుకు బదులుగా తన దాబా హోటల్ని కృష్ణకుమార్ శర్మకి ఇచ్చేశాడు. ఇక అప్పటి నుంచి కృష్ణకుమార్ శర్మ ఆ దాబాని, హోటల్ని నడిపించడం మొదలుపెట్టాడు. ఏ హోటల్లోనైతే పనిచేశాడో అదే హోటల్కి ఓనర్ అవ్వడం మనోజ్ శర్మకి నచ్చలేదు. కృష్ణకుమార్ శర్మ మీద కోపం, పగ, ఈర్ష, ద్వేషం, అసూయ ఇవన్నీ పెంచుకున్నాడు. కృష్ణకుమార్ శర్మకి బుద్ధి చెప్పాలి, జీవితంలో అది మర్చిపోలేని విధంగా ఉండాలి. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి కృష్ణకుమార్ చిన్న కొడుకు కునాల్ శర్మని హత్య చేయడం దానికి ఒక్కటే మార్గం, పరిష్కారమని ఈ మూర్ఖుడుకున్నాడు. పథకంలో భాగంగా ఇంట్లో కూర్చుని క్రైమ్ సిరీస్, క్రైమ్ సినిమాలు చూడడం మొదలుపెట్టాడు. దాంట్లో భాగంగా బాలీవుడ్ నటుడు రాజ్ కుమార్ రావు నటించిన హిట్ అన్న సినిమా web series చూశాడు. అది నెట్ఫ్లిక్స్లో ఉంది.
ఆ హిట్ the first case అన్న web series చూశాడు. దాని స్టోరీ ఏంటంటే ఒక కిడ్నాప్, కిడ్నాప్ తర్వాత హత్య, దానికి సంబంధించిన స్టోరీ. అందులో ఏ విధంగానైతే కిడ్నాప్ చేశారో, ఏ విధంగానైతే హత్య చేశారో, హత్య చేసిన తర్వాత హంతకులు ఏ విధంగా తప్పించుకున్నారో ఇవన్నీ చూసి దాన్ని ఇన్స్పైర్గా తీసుకుని ఒక పథకం వేసుకున్నాడు. పథకంలో భాగంగా హిమాన్షు అన్న మరొకరిని కలుపుకున్నాడు. హిమాన్షు కూడా ఈ కృష్ణకుమార్ శర్మ దగ్గర 2 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. కానీ తిరిగి ఇవ్వడానికి మనసు ఒప్పుకోవట్లేదు. మరోపక్క కృష్ణకుమార్ శర్మ తన అప్పును తనకు చెల్లించమంటున్నాడు. కూతురు పెళ్ళుంది కాబట్టి నా డబ్బు నాకు ఇచ్చేయమని ఒత్తిడి తెస్తున్నారు. కానీ హిమాన్షు చెల్లించడానికి డబ్బు లేవు, ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు. దాంతో హిమాన్షు కూడా ఈ మనోజ్ కుమార్ ప్లాన్లో భాగమయ్యాడు. హిమాన్షుకి మరొక ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని కూడా భాగం చేశారు. ఆ ఫ్రెండ్కి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్ పేరే తన్వి, MBBS student. మొత్తం నలుగురయ్యారు. ఈ మనోజ్ కుమార్ శర్మ ఆ హిట్ the first case అన్న వెబ్ సిరీస్లో ఏ విధంగానైతే చేశారో ఆ విధంగా ప్లాన్ వేస్తున్నాడు. ప్లాన్లో భాగంగా తన వేషాన్ని మార్చుకున్నాడు. గడ్డమది కొద్దిగా పెంచాడు. ఆ తర్వాత తన బాడీ లాంగ్వేజ్ మొత్తం కూడా చేంజ్ చేశాడు. దాబా దగ్గర కారు ముందర మే 1వ తారీఖు తచ్చాడుతూ కుంటివాడుగా యాక్టింగ్ చేసింది ఈ మనోజ్ శర్మనే. ఆ తర్వాత ఆ యువతి ఎప్పుడైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిందో, కిడ్నాప్ చేశారో, ఈ MBBS student Tanvi Kunal శర్మకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. దాంతో కునాల్ శర్మ మత్తులకు వెళ్ళిపోయాడు. వీళ్ళు ప్లాన్లో భాగంగానే ముందుగానే ఒక ట్రాలీ బ్యాగ్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి కిడ్నాప్ చేసి కారు బయలుదేరింది. కొద్ది దూరం పోయిన తర్వాత ఆ కారు నంబర్ని చేంజ్ చేశారు. ఇదంతా ఆ హిట్ the first కేసులో ఏ విధంగా చేశారో అదే విధంగా చేశారు. ఇక్కడ మనోజ్ కుమార్ అన్నవాడు కుంటివాళ్లగా యాక్టింగ్ చేయడానికి కారణం, సీసీటీవీ కెమెరాలో ఒకవేళ రికార్డ్ అయితే పోలీసులు తప్పుదోవ పట్టించడానికి, పోలీసుల్ని తప్పుదారి పట్టించడానికి పోలీసులు వీడు ఒక వికలాంగుడు, కుంటివాడు అనుకుంటాడు, కానీ కుంటివాడు కాదు. అలా తప్పుదోవ పట్టించడానికి కుంటివాళ్లగా యాక్టింగ్ చేశాడు. అదేవిధంగా ఎప్పుడైతే సీసీటీవీ కెమెరాలో కారు నంబరు నమోదవుతుందో, కారు నంబర్ ఆధారంగా ఇమీడియట్గా చేసేస్తారన్న ఉద్దేశంతో వీళ్ళు కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ కారు నంబర్ ప్లేట్ చేంజ్ చేశారు. అలా 2-3 కిలోమీటర్లు దాటిన తర్వాత మళ్ళీ కారు నంబర్ ప్లేట్ చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ హిమాన్షు రెంటెడ్కుంటున్న ఇంట్లోకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కిడ్నాప్ చేసిన కునాల్ శర్మ తల వెనుక భాగంతో రాడ్తో కొట్టి, ఆ తర్వాత కత్తితో 3 చోట్ల గాయపరిచి పొడిచి హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఒక ట్రాలీ బ్యాగ్ ఉంది. ఆ ట్రాలీ బ్యాగ్లో కునాల్ శర్మ డెడ్ బాడీని వేసుకుని కారులోకి, ఆల్రెడీ ఈ కారుకి మారుతి కంపెనీకి చెందిన స్విఫ్ట్ డిజైర్, ఆ కారుకి కిడ్నాప్ చేసేటప్పుడు ఈ డోర్ తలుపులకి, అద్దాలకి, బ్యాక్ సైడ్ ఉన్న అద్దాలకి బ్లాక్ ఫిలిం అంటించారు. కిడ్నాప్ చేసి హత్య చేసిన తర్వాత ఆ బ్లాక్ ఫిలింని తొలగించారు. ఆ తర్వాత మరో నంబర్ ప్లేట్ అమర్చి ఈ డెడ్ బాడీని కారులో పెట్టుకుని తిరిగారు ఎక్కడ పడేద్దామని. అలా బులంద్ షహర్ కాలువ దగ్గర ఈ డెడ్ బాడీని పడేశారు, కాలువలో పడేశారు. కాలువలో కొట్టుకుపోతుంది అనుకున్నారు. కానీ ఇమీడియట్గా మళ్ళీ మనోజ్ శర్మ గుర్తొచ్చింది. డెడ్ బాడీ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా పోలీసులు హంతకులు పట్టుకుంటారని ఆ వెబ్ సిరీస్లో చూశాడు. ఇమీడియట్గా కునాల్ శర్మ మీద ఒంటి మీద ఉన్న బట్టలన్నీ తీసేసి డెటాల్ తీసుకొచ్చి కునాల్ శర్మ డెడ్ బాడీని శుభ్రంగా కడిగారు. ఆ తర్వాత డెడ్ బాడీ మీద ఫింగర్ ప్రింట్స్ అన్ని తొలగించేసుకున్నాం అన్న ఉద్దేశంతో ఆ నగ్నంగా ఉన్న కునాల్ శర్మ డెడ్ బాడీని ఆ కాలువలో పడేశారు. కాలువలో కొట్టుకుపోతుంది అనుకున్నారు. ఆ తర్వాత కునాల్ శర్మ వేసుకున్న ఆ డ్రెస్ని డిస్ట్రాయ్ చేశారు. ఆ తర్వాత హంతకులు వీళ్ళ ముగ్గురు హత్య చేస్తున్న టైంలో వేసుకున్న బట్టలు వాటినన్నింటినీ కూడా విప్పేశారు, వాటిని కూడా డిస్ట్రాయ్ చేశారు. ట్రాలీ బ్యాగ్ కూడా మరో చోట డిస్ట్రాయ్ చేసి పడేశారు. ఆ తర్వాత భయంకరమైన ట్విస్ట్ ఏంటంటే మనోజ్ శర్మ మే 1వ తారీఖు హత్య చేసిన తర్వాత ఏమీ ఎరగనట్టు ఇంటికొచ్చాడు. ఇక్కడ కృష్ణకుమార్ శర్మ తన కొడుకు మిస్సింగ్ అయిపోయాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, వెతకడం, ఈ మనోజ్ శర్మ కూడా బంధువులు కృష్ణ శర్మతో పాటు తాను కూడా వెతుకుతున్నట్టుగా నటించాడు. మే 5వ తారీఖు కునాల్ శర్మ డెడ్ బాడీ దొరికిందన్న సమాచారం పోలీసులు తెలిస్తే కృష్ణ శర్మతో పాటు కుటుంబ సభ్యులతో పాటు మనోజ్ కుమార్ కూడా ఆ కాలువ దగ్గరికి వెళ్ళాడు. ఏమీ ఎరగనట్టు నటించాడు. ఆ తర్వాత అంత్యక్రియలో కూడా పాల్గొన్నాడు. అంత్యక్రియలో ఏడుస్తున్నాడు, తన కజిన్ చచ్చిపోయాడా అని అందరి ముందర చాలా గొప్పగా నటించాడు. ఆ తర్వాత బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఓరిని వీడు ఈ దుర్మార్గుడు ఇన్ని రోజుల పాటు తమతో పాటు వెతుకుతున్నట్టుగా నటించి అంత్యక్రియలో పాల్గొని కునాల్ శర్మ చనిపోతే బాధపడుతున్నట్టుగా ఏడుస్తూ నటించి వీడే కునాల్ శర్మని హత్య చేశాడా అని షాక్ గురయ్యారు. తీవ్ర దిగ్భ్రాంతిలో మునిగిపోయారు. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి కృష్ణ శర్మకి, బంధువులకి, ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ చాలా టైం పట్టింది. ఇదంతా దేనికోసం? ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసం. తీసుకున్న 23 లక్షలు తిరిగి చెల్లించడం ఇష్టం లేక ఏ హోటల్ అయితే పనిచేస్తున్నాడో అదే హోటల్కి ఓనర్ అయ్యాడన్న అక్కసుతో, కక్షతో, కోపంతో హత్య చేశాడు. ఇప్పుడు ఏం బాపుకున్నాడు? జీవితాంతం జైల్లో ఉంటాడు. మరోపక్క MBBS student అయిన ఈ యువతి మరి ఈ హత్యలో ఆమె భాగం ఎంత అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది కొనసాగిస్తున్నారు. అదృష్టం బాగుంటే కేసు నుంచి బయటపడుతుంది, లేదంటే జీవితంలో మళ్ళీ MBBS చదవలేదు, డాక్టర్ కాలేదు. ఈ నలుగురు ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నారు, జైల్లో ఉన్నారు. అందుకే వీడియో మొదట్లో డబ్బు కోసం మనిషి ఎంత నీచానికైనా దిగజారిపోతాడు. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ కృష్ణకుమార్ శర్మ తన ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయాడు. కూతురు పెళ్లి ఈ నెల 10వ తారీఖు, అంటే నిన్న కూతురు పెళ్లి జరగాల్సింది, పెళ్లి కూడా ఆగిపోయింది. కృష్ణకుమార్ శర్మ ఆవేదనకి, బాధకి ఎవ్వరూ సమాధానం చెప్తారు? అది అంతులేనిది, ఎవ్వరూ తీర్చలేనిది, పూడ్చలేనిది. అందుకే అప్పులు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. అసలు అప్పులు చేయకపోవడమే అత్యంత అదృష్టం. ఒకవేళ అప్పు తీసుకుంటే తీర్చే శక్తి ఉన్నప్పుడే తీర్చుకోండి, లేదంటే అప్పులు తీసుకున్న చాలామంది తిరిగి చెల్లించలేక బాధపడుతుంటారు. ఉదంతాలు ఎన్నో ఉన్నాయి.
అఘాయిత్యాలు చేసుకున్న ఉదంతాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి అప్పు చెయ్యని వాడే అత్యంత అదృష్టవంతుడని నా సలహా. కాబట్టి దయచేసి అత్యంత అవసరమైతేనే తప్పితే తీర్చగలిగే స్తోమతున్నప్పుడే అప్పు చేయండి. అప్పు ఇచ్చేటప్పుడు కూడా ఆచితూచి ఇవ్వండి. ఏదో అధిక వడ్డీ వస్తుందని చెప్పి చాలామంది అప్పులు ఇస్తారు. ఎదుటి వాళ్ళు తీసుకున్న వాళ్ళు తిరిగి చెల్లించలేక, వీళ్ళు చేసే ఒత్తిడి భరించలేక వాళ్ళు ఒత్తిడికి గురవుతారు, ఇచ్చినందుకు వీళ్ళు ఒత్తిడికి గురవుతారు. ఎన్నో అనర్థాలు గతంలో జరిగాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెబుతూ, ముఖ్యంగా మరో 2 రోజుల్లో పోలింగ్ డేట్ ఉంది. సోమవారం మన దేశంలో 2 తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలోనేమో పార్లమెంటు నియోజకవర్గాల్లో పార్లమెంటు స్థానానికి, అలాగే ఆంధ్రాలో అసెంబ్లీ పార్లమెంటు స్థానాలకి పోటీ జరుగుతుంది, పోలింగ్ జరుగుతుంది. మొత్తం మన దేశంలో 93 పార్లమెంటు నియోజకవర్గాల్లో మే 13వ తారీఖు అంటే సోమవారం పోలింగ్ డేట్ ఉంది. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ ఓటుని సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి, మంచి వాళ్ళని ఎంచుకోండి. కూడు గుడ్డ నీడు, రోటీ కపడా ఔర్ మకాన్, దీంతో పాటు విద్య ఆరోగ్యం అందించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంచుకోండి. కులం పేరుతో, మతం పేరుతో, దేవుడి పేరుతో, భక్తి పేరుతో ఓట్లు అడిగే వారిని దూరంగా పెట్టండి. మంచి వాళ్ళకే ఓటేయండి. అర్థమైందా రాజా? సరే, ఇక మళ్ళీ రేపు సండే, రేపు అందరూ బిజీగా ఉండొచ్చు, అయినా సరే వీడియో ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.